హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా ఎప్పుడు కావాలంటే అప్పుడు కరివేపాకు రైస్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ పౌడర్ కూడా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఒకసారి చేసి పెట్టుకున్నారంటే ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. ముందుగా ఒక 4 టేబుల్ స్పూన్ దాకా శనగపప్పు, ఒక 2 టేబుల్ స్పూన్ నుంచి 3 to 4 table spoon దాకా మినప్పప్పు, 2 టేబుల్ స్పూన్ మిరియాలు, 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర, ఇవన్నీ వేసి సిమ్లో పెట్టి మంచి అరోమా వచ్చే వరకు వేయించుకోవాలి. ఒక నిమ్మకాయ సైజంత చింతపండును కూడా వేసి కొద్దిగా వేగిన తర్వాత ప్లేట్లోకి తీసి చల్లారబెట్టుకోండి. తర్వాత ఇక్కడ నేను ఫ్రెష్గా కరివేపాకు రెబ్బలను తీసుకున్నాను. ఒక చిన్న కప్పు అంతా తీసుకున్నాను. మీకు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. ఇది బాగా కొద్దిగా ఆయిల్ వేసుకొని మంచిగా క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి. ఇక్కడ 10 నుంచి 15 దాకా నేను ఎండుమిర్చిని వేసుకుంటున్నాను. మీ స్పైసీకి తగ్గట్టు వేసుకోండి. వీటన్నిటిని బాగా చల్లారి పెట్టుకొని మీ మిక్సీ జార్లోకి వేసుకోండి. మీ రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోండి. ఇదంతా బాగా మంచి ఫైన్ పౌడర్ లాగా ఈ విధంగా చూపిస్తున్న విధంగా పౌడర్ చేసుకొని ఒక గ్లాస్ కంటైనర్లోకి స్టోర్ చేసుకోండి. తర్వాత మనం ఇక్కడ పోపు పెట్టుకుందాము రైస్కి. ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇక్కడ చూపిస్తున్నట్టు ఇంగ్రీడియంట్స్ అన్ని 1 by 1 వేసుకోండి. పల్లీలు, శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, కొద్దిగా ఎండుమిర్చి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి, ఆఖరిలో కరివేపాకు కూడా వేసుకొని కొద్దిగా బాగా వేయించుకోండి. ఇవి కలర్ చేంజ్ అయ్యి చిటపటలాడే వరకు వేయించుకోండి. ఇవి వేగిన తర్వాత ఆఖరిలో కరివేపాకు కూడా వేసుకోండి. తర్వాత మనం ఎక్కువ స్పైసీ ఏవి లేదు కాబట్టి కొద్దిగా నేను ఇక్కడ ఒక 2 పచ్చిమిర్చి చీలికలు వేసుకున్నాను. ఇవి కూడా కొంచెం వేగిన తర్వాత మీరు ఎక్కువ అన్నాన్ని కలుపుకుంటే ఒక 4 టేబుల్ స్పూన్ దాకా కలుపుకోండి. నేను ఇక్కడ 3 టేబుల్ స్పూన్ దాకా మనం చేసి పెట్టుకున్న కరివేపాకు పౌడర్ని వేసుకున్నాను. ఇవి వేసుకొని ఒక్క నిమిషం పాటు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా వండి పెట్టుకున్న రైస్ని అంతా వేసి ఆఖరిలో మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ అనేది వేసుకోండి. ఇలా వేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకున్నారంటే ఎంతో tasty, healthy, quick and easy recipe karvepaku rice ready అయిపోతుంది. ఆఖరిలో నచ్చితే కొత్తిమీర చల్లుకోండి, లేకుంటే లేదు. ఈ పొడిని గ్లాస్ కంటైనర్లో స్టోర్ చేసుకున్నారంటే ఫ్రిడ్జ్ కూడా అవసరం లేదు, బయట స్టోర్ చేసుకోవచ్చు, ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. ఈ పౌడర్ని రైస్ లానే కాదు, మీరు దోశల్లోకి, ఇడ్లీలో కూడా తినొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.